నంద్యాల కుందు నది మీద కూలడానికి సిద్ధంగా ఉన్న పాత బ్రిడ్జికి మరమ్మతులు చేయడం కోసం లక్షల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు చేయడం ఎంతవరకు సబమని ఎస్డీపీఐ నాయకులు ప్రశ్నించారు నూతన బ్రిడ్జి పనులు ఇప్పటికే తొంభై ఐదు శాతం పూర్తయి ఉండగా మిగిలిన ఐదు శాతం పనులను ఎందుకు ప్రారంభించడం లేదో నంద్యాల ఎమ్మెల్యే మరియు మంత్రి ఎన్ఎండి ఫరూ ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు నంద్యాల ఎస్డిపిఐ జిల్లా ఆఫీసులో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఎజాజ్ హుస్సేన్ మాట్లాడుతూ కూలిపోయే స్థితిలో ఉన్న పాత బ్రిడ్జ్ని కేవలం కాస్మెటికల్ మరమ్మతులతో నిలబెట్టాలని ప్రయత్నించడం ప్రజాధనం వృధా పాత బ్రిడ్జ్ పనులకు ఖర్చు చేసిన మొత్తం నిధులతోనే కొత్త బ్రిడ్జ్ మిగిలిన పనులను పూర్తి చేయొచ్చు ఇది ఎందుకు విస్మరిస్తున్నారు ఎందుకంటే నంద్యాల ఎమ్మెల్యే ఫరూక్ నిర్లక్ష్యమని విమర్శించారు అదే ప్రభుత్వం పద్మావతి నగర్ రోడ్డును ఆరు నెలల్లో పూర్తి చేసింది కానీ ఎనిమిది సంవత్సరాలుగా నూతన బ్రిడ్జిని పూర్తి చేయకపోవడం ప్రజల పట్ల అన్యాయమని అజాజ్ హుసేన్ అన్నారు పద్మావతి నగర్లో తిరిగే వాళ్లే మనుషుల కుందు బ్రిడ్జ్ మీద ప్రయాణించే ప్రజలు మనుషులు కాదా అని ప్రశ్నించారు నూతన బ్రిడ్జ్ పనులు ఆలస్యమవుతున్న కారణాలను మీడియా సమక్షంలో మంత్రి ఫరూక్ ప్రజలకు వివరించవలసిన బాధ్యత ఉందని స్పష్టం చేశారు అసెంబ్లీ అధ్యక్షులు హనీఫ్ మాట్లాడుతూ శిథిలావస్థలో ఉన్న బ్రిడ్జిపై మరమ్మతులు చేయడం అనర్థం కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే నూతన బ్రిడ్జ్ పనులు పునః ప్రారంభించాలి లేని పక్షంలో ఎందుకు చేయడం లేదో ఎందుకు పని చేయడంలో విఫలమయ్యారో ప్రజల ముందుకొచ్చి జవాబు ఇవ్వాల్సిందని అన్నారు అసెంబ్లీ నాయకులు కరీముల్లా మాట్లాడుతూ ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించిన బ్రిడ్జ్ పనులను ఈ ప్రభుత్వం పూర్తి చేయకపోవడం సిగ్గుచేటు ఈ బ్రిడ్జ్ ద్వారా ఇరవై ఐదు గ్రామాల ప్రజలు ప్రతిరోజు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కానీ స్థానిక ఎమ్మెల్యే ఫరూక్ గారికి దీనిపై లెక్కే లేదన్న భావన కనిపించడం లేదని విమర్శించారు నందమూ నగర్ దారిలో నందమూరి నగర్ కు వెళ్లే ప్రజలకు మరియు అటు సైడ్ తిరిగే ప్రజలందరికీ కుందు బ్రిడ్జి ఒక ఇంపార్టెంట్ది కానీ మొన్న కుందూ నది బ్రిడ్జి పాత బ్రిడ్జి మీద ఆ తారును గీసి కొత్త తారును వేసి ప్రభుత్వము మరమ్మత్తు పనులు చేపించారు కానీ ఇది పూర్తిగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్డిపి తరపున మేము తెలియజేస్తున్నాము ఎందుకంటే కొత్త బ్రిడ్జి పనులు దాదాపుగా నైన్టీ ఫైవ్ పర్సెంట్ పనులు పూర్తయినాయి కేవలం ఐదు పర్సెంట్ పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి మీరు ఏదైతే ఆ పాత బ్రిడ్జిని కూలిపోయే బ్రిడ్జి ఈ రేపు మాప కూలిపోతుంది అని మీరే అక్కడ పెద్ద పెద్ద వాహనాలు తిరగకూడదని మీరే అక్కడ అనౌన్స్మెంట్ చేయించి అక్కడ పోలీసు పహారా కూడా పెట్టారు కూలిపోతుందని మీరే చెప్పారు ఇప్పుడు ఆ కూలిపోయే బ్రిడ్జి మీదనే మీరు ఇప్పుడు కంగర గీకి మరియు దాని మీద తారి వేయించి మళ్ళా అక్కడి నుంచే ప్రజల్లో ప్రయాణించండి అని చెప్పడము చాలా దారుణమైన విషయం ఆ మిగిలిన ఐదు పర్సెంట్ పరులకు ఆ డబ్బే అక్కడ పెట్టి ఆ పని చేపిస్తుంటే ఆ బ్రిడ్జి కొత్త బ్రిడ్జి పూర్తయ్యేది ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా కూడా మీకు నిమ్మకు నిరసినట్లు మీరు వ్యవహరిస్తున్నారు ఇది పూర్తిగా మంత్రి గారి ఎన్ఎండి ఫరుకారి ఎన్ఎండి ఫరుకారి వైఫల్యం లేదా ఫరుకరి ఏమైనా ఆ పాత బ్రిడ్జిని వరల్డ్ హెరిటేజ్ అప్లై చేద్దామనుకుంటున్నారేమో మనకు తెలియదు పాత పురాతన కట్టడం కింద అప్లై చేయాలనుకుంటున్నారేమో తెలియదు దయచేసి ఇప్పటికైనా సమయం ఉంది ఆ బ్రిడ్జి కొత్త బ్రిడ్జి మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి లేకుంటే రండి మీడియా ముందర వచ్చి చెప్పండి ఇది ఇది ప్రాబ్లం ఉంది అక్కడ ఈ బ్రిడ్జి మనం పూర్తి చేయలేము ఇది మాకు చేత కాదు లేకుంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే మీడియా ముఖంగా వచ్చి ముందు చెప్పండి అంతేగాని దాని మీద ప్రజలకు ఎటువంటి అప్డేట్ ఇవ్వకుండా కేవలం ఆ కూలిపోయే బ్రిడ్జి మీద మరమ్మతులు చేయడము మరియు ఇక్కడ ఏదైనా జరగడానికి జరిగితే మీదే బాధ్యత వహిస్తారని సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్డిపి తరఫున మేము తెలియజేస్తున్నాము ప్రజల ముఖ్య సమస్యలు మీరు పరిష్కరించాలి ఇదే మీ ప్రభుత్వంలోనే ఆరు నెలల క్రితము పద్మావతి నగర్ రోడ్డు కొత్త రోడ్డు మీరే సాంక్షన్ చేపించి ఆరు నెలలు పూర్తి చేశారు అక్కడ పద్మావతి నగర్ రోడ్డునైతే ఆరు నెలలు పూర్తి చేస్తారు సంవత్సరాల తరఫున కుందినది బ్రిడ్జ్ అయితే పూర్తి చేయరు ఎందుకు అంటే మీకు ఇక్కడ పద్మావతి నగర్ రోడ్డు ఏదైనా మీకు అందింది ఏదైనా మీకు బాగా నచ్చింది కాబట్టి చేస్తారు కుందరది పిడిచిన మాత్రం మీకేం అందలేదు అనుకుంటా బహుశా అందుకోసం అక్కడ పూర్తి చేయడం లేదా మీరు అని ప్రజలు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు లేదా పద్మావతి నగర్ రోడ్డులో తిరిగే వాళ్ళే మనుషులు నందమూరి నగర్కు మరి అటు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళే వాళ్ళు మనుషులు కాదా అక్కడ వాళ్ళు తిరగకూడదా అంటే ఇక్కడ నాకు మాకు ఒక ఆ విషయం ఏమర్థం అవుతుందంటే పద్మావతి నగర్ రోడ్డులో అక్కడ బిజినెస్ చేసేవాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళు అక్కడ తిరుగుతారు అక్కడ బిజినెస్ ఉంది కాబట్టి అక్కడ మీరు డెవలప్ డెవలప్ చేయాలి ఇక్కడ సాధారణ మధ్యతరగతి ప్రజలు మరియు కూలీనాలు చేసుకునే వాళ్ళు తిరుగుతారు కాబట్టి ఇక్కడ మాకు అవసరం లేదని మీ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము ఇప్పటికైనా మేల్కూరండి ఆ పాత కూలిపోయే బ్రిడ్జిను మనమత్తులు ఆపేసి తక్షణమే మిగిలిన ఐదు పర్సెంట్ బ్రిడ్జి బ్రిడ్జి కొత్త బ్రిడ్జి పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇవ్వాలని సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్డిపి డిమాండ్ చేస్తున్నాము మీరు వెంటనే ఆ పనులు మొదలు పెట్టకపోతే అక్కడ ఆ మీ పాత బ్రిడ్జిను దాదాపు మేము అక్కడ బ్లాక్ కూడా చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా నంద్యాల అసెంబ్లీ ఆఫీస్ నుంచి ఈరోజు మీడియా సమావేశాన్ని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే నందమూర్ నగర్ కుందునది బిడ్జి ఇంతకు ముందు కూడా సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరపు నుంచి అక్కడ రాస్త రోకో ఆ నుంచి ధర్నా చేయడం కూడా జరిగింది కానీ ఈ టీడీపీ ప్రభుత్వం ఏదైతే చర్యలు చేపట్టిందో అప్పటి నుంచి అక్కడి ప్రజల ప్రాణాలంటే లెక్కలేకుండా పోతుంది మొన్నటి మొన్న నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి అయిన కుందునది బ్రిడ్జిని అలాగే గాలికి వదిలేసి నిన్న మొన్న కూలిపోయే బ్రిడ్జి పైన మరమ్మతులు చేస్తామనేసి ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నారు అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక ట్రెండ్ జరుగుతుంది ఏదైనా షాపింగ్ మాల్లు కానీ షాపులు కానీ ఓపెన్ చేయడంలో వీళ్ళు చూపించే అతి ఉత్సాహం ఎక్కువైంది కానీ ప్రజల ప్రాణాలంటే లెక్క లెక్కలేకుండా పోతుంది సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరపు నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము మీరు ఎంత తొందరగా అయితే అంత తొందరగా కొత్త బ్రిడ్జి నిర్మిస్తారా లేకపోతే సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి మేము నిరాహార దీక్ష చేయడం కూడా సిద్ధంగా ఉన్నామని మీడియా ముఖంగా మేము సవాల్ చేస్తున్నాము జై హింద్ జై హెచ్డిపిఐ ఈ రోజు సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా నంద్యాల అసెంబ్లీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశము ఇంతకుముందే చెప్పినట్టు నంద్యాల ఫేమస్ బిర్జి కుందునజీ బిర్జి ఇంతకుముందు చాలా సార్లు సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు పత్రికా సమావేశాలు మీడియా సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది మన నంద్యాల ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు అధికారంలో వచ్చి దాదాపుగా సంవత్సరం నా అవుతున్నా కూడా ఆల్రెడీ వైసీపీ ప్రభుత్వము తొంభై ఐదు శాతం పూర్తి చేసిన బ్రిడ్జిని మిగతా ఐదు శాతం పూర్తి చేయకపోవడం చాలా సిగ్గుచేటు దీనిలో ఇంకొక హాస్యాస్పదం ఏమంటే ఆ బ్రిడ్జిని శంకుస్థాపన చేసింది అప్పటి మరియు ఇప్పటి నారా చంద్రబాబు నాయుడు గారు కావాలంటే మీడియా ముందర మీకు శిలాఫలకం కూడా నేను చూపిస్తున్నాను అప్పటి మరియు ఇప్పటి మన నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన బ్రిడ్జి తర్వాత వైసీపీ ప్రభుత్వంలో తొంభై శాతం పూర్తి చేయడం జరిగింది కానీ టీడీపీ ప్రభుత్వం మరలా కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల ఫేషియల్ ట్రామా అండ్ ఇంప్లాంట్ సెంటర్ కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్దతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు కాస్మోటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి మా ప్రత్యేకతలు నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం ఇంప్లాంట్స్ ద్వారా పళ్లు అమర్చుట విరిగి దవడ ఎముకలు సరిచేయుట అన్ని దంత సమస్యలకు వద్ద సరైన పరిష్కారం కలదు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత బట్టతలు ఉన్న వారికి తిరిగి జుట్టు మొలిపించుట జుట్టు పలచబడిన వారికి చికిత్స జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు వివరాలకు సంప్రదించండి డాక్టర్ బి కిరణ్ ఎండిఎస్ డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల అన్నపూర్ణ హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి